Alluri Sitaramaraju Manyam Veerudu, తెల్లదొరలకు ముచ్చెమటలు పట్టించిన విప్లవ వీరుడు. తెలుగు సినిమా లవర్స్కు ఈ పేరు చెప్తే గుర్తొచ్చే పేరు Superstar krishna. ఆయన కెరీర్లో ఇది 100వ చిత్రం. అంతేకాదు, మొట్టమొదటి full length cinema scope colour movie కూడా ఇదే. 1973లో డిసెంబర్ 12న షూటింగ్ స్టార్ట్ చేసుకున్న ఈ మూవీ ఏకధాటిగా 40 రోజులు షూటింగ్ జరుపుకుంది. అంతకాలం krishna అవుట్డోర్లో షూటింగ్ చేసిన ఫస్ట్ మూవీ కూడా ఇదే. ఆయన మంచితనానికి ఎన్నో ఉదాహరణలు ఉన్న అల్లూరి సీతారామరాజుకు సంబంధించిన ఒక విషయంలో మాత్రం ఆయనకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ సినిమాకు director Oruganti Ramachandrarao. Alluri Sitaramaraju shoot start అయినప్పటి నుండి ఎన్నో అడ్డంకులు వచ్చాయి. షూటింగ్ స్టార్ట్ అయిన మూడో రోజున డైరెక్టర్ రామచంద్రరావు విపరీతమైన కడుపు నొప్పితో హాస్పిటల్లో చేరాల్సి వచ్చింది. 2 రోజుల తర్వాత ఆయన కోలుకున్నారు. ఇలాంటి ఎన్నో అవాంతరాలు షూటింగ్కు అడ్డొచ్చాయి. అయినా పట్టుదలతో మూవీ షూట్ చేస్తున్నారు krishna. అయితే షూటింగ్ ఏకధాటిగా chinthapalli అడవుల పరిసర ప్రాంతాల్లో జరుగుతుంది. సినిమా సగం వరకు షూట్ అయిన కొద్ది రోజులకే డైరెక్టర్ రామచంద్రరావు హెల్త్ కండిషన్ బాగలేక వైజాగ్లోని అమెరికన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఫలితం లేకపోవడంతో మద్రాసులో వెల్లింగ్టన్ హాస్పిటల్లో చేర్చాల్సి వచ్చింది. కొంతకాలానికి ఆయన మరణించారు. యాక్షన్ పార్ట్ కోసం కేఎస్ఆర్ దాస్ సహాయం తీసుకుని మిగతా షూట్ను krishna గారే పూర్తి చేశారు. సినిమాని పూర్తిగా రామచంద్రరావు డైరెక్షన్ చేయకపోయినప్పటికీ ఆయన మీదున్న గౌరవంతో ఆయనకిచ్చిన మాట కోసం డైరెక్టర్గా ఆయన పేరు వేశారు Superstar krishna. ఇది చాలు krishna గారు ఎంత మంచివారని చెప్పడానికి. ఇది అల్లూరి సీతారామరాజుకు సంబంధించిన ఓ filmy fact. Last but not least, ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే subscribe చేయండి. Movie volume.